వాస్తు వ్యక్తి అవసరం లేదు, వాస్తు ప్లాన్ దీనికి అవసరం లేదు. రెండవది ఆయాది లెక్కలు అవసరం లేదు, ఆయం అవసరం లేదండి. అవసరం లేకుండానే ఆ చిన్న స్థలాల్ని కొన్ని పాటించి మీది మీరు కట్టుకోవచ్చు. కానీ ఏమేం పాటియాలి అనేది శ్లోకం చెప్తుంది అన్నట్టు. సో చూడండి, భూసూత్రయోగతం, సూత్రక్రియ అంటారు. సో మనకు సూత్రాలు ఏమేమి ఉన్నాయి ఇదిగో చూడండి. ఒకటి ఈ విధమైన సూత్రం, ఒకటి ఈ విధమైన సూత్రం, రెండవది ఇక్కడ ఇంకొకటి వస్తుంది దీని పక్కనే. సో వాటి పేర్లు చెప్తాను చూడండి. అందరికీ వాస్తు ప్రకారం ప్లాట్లు ఉండవు. అతి చిన్న ప్లాట్లలో ఎలా కట్టుకోవాలో మీరు ఆలోచించాలి. బ్రహ్మసూత్రము, రెండవది యమసూత్రం, మూడోది గమన సూత్రం. ఈ మూడు సూత్రాలని ఈ మూడు సూత్రాలని ఈ చిన్న స్థలంలో ఆ యొక్క కుటుంబ సభ్యుల్లో యజమాని ఈ మూడింటిని పాటించి, అదేవిధంగా నాలుగవది ఏం పాటించాలి? మధ్య అంగనం, ఇది పాటించాలి.